దీప దాస్ కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప వాళ్ళ అమ్మను తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దాస్ అయితే నువ్వేమీ బాధపడకు, వదినకు ఏమీ కాదు, అల్లి మళ్ళీ తను కోలుకుంటుంది దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే దాస్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం అవును తన కన్న కూతురు ఉంది కదా జ్యోత్స్న, తనే కాపాడుతుందిలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అలాగే పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం నువ్వు కాఫీ ఇచ్చిన పని అయితే అయిపోయింది కదా, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే దీపని కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం దాస్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా ఇది నీ కన్న కూతురురా, తన కోసమైనా కాస్తైనా నువ్వు ఆలోచించవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే నేను న్యాయం ఎటు ఉంటే అటే ఉంటానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆ పారిజాతం మాత్రం నువ్వు ఆలోచించినా ఆలోచించకపోయినా సరే నేనైతే ఆలోచిస్తానురా, సరే నీకు ఈ ఇంటి వారసురాలు ఎవరో తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఏం చేస్తావమ్మా వారసురాలు తెలిస్తే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే హాస్పిటల్లో బెడ్ మీద తనని పడుకుని పెడదాం, లేదంటే ఆ వారసురాల్ని వెతుకుదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఏంటి జ్యోత్స్న వారసురాల్ని వెతుకుదామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే దాన్ని అడుగుతావేంట్రా, నీకు తెలిస్తే చెప్పరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం నేను ఒక నిర్ణయానికి అయితే వచ్చాను, ఇప్పుడు వదిన్ని బ్రతికించుకోవాలి అంటే ఒక నిజం చెప్పాల్సిందే, అది ఏంటంటే జ్యోత్స్న గురించి తెలియాల్సిందే అందరికీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నిజం చెప్తావా అని చెప్పి అంటూ ఉంటారు. అవును నిజమే చెప్తాను, పదండి వెళ్దాం అని చెప్పి తీసుకుని